ఏదైతే ఋతుక్రమంతో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా చాలా మందికి తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే స్టూడెంట్స్ ప్రతి నెల మీకు కనీసం కనీసం ఒక 100 నుండి 200 ఖర్చు కూడా అవుతుంది ప్రతి శానిటరీ ప్యాడ్ జరుగుతుంది. ఆ గుడ్డలు వాడడం వల్ల ఏమైందంటే వాళ్ళకి ర్యాషెస్ రావడము, ఇన్ఫెక్షన్ రావడము, వైట్ డిశ్చార్జ్ రావడము, తిరిగి అది చివరికి వాళ్ళు ఏదైతే 30-45 ఇయర్స్లలో వాళ్ళకి.
పోయే ఛాన్సులు కూడా ఉంటాయి. అంటే ఇది ఇప్పటి నుండి కనుక మనము హైజీన్ ప్రాక్టీస్ చేస్తే చివరికి మనకి ఏదైతే 30, 35, 45 ఇయర్స్లో వచ్చే ప్రాబ్లమ్ని మనం రాకుండా చేస్తాం. బ్యాక్టీరియాలు మన చేతిలో ఉంటాయి, అవి మన శరీరంలోకి వెళ్లకుండా చూసుకోవాలి. ఆ విధంగా మీరు కనుక ఫ్రీక్వెంట్గా ప్యాడ్ చేసుకుంటూ
యూనిట్ ఓపెనింగ్ కు మనకు ఫైనాన్స్ చేసిన ఆర్ఓ సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మేము ప్లాన్ చేయడానికి రెడీ ఉన్నాం సార్. ఆదిలాబాద్ పట్టణాన్ని చాలా అభివృద్ధిగా అందంగా చేయడానికి మా మహిళా సంఘాల తరపున మేమందరం రెడీ ఉన్నాం సార్. ఇప్పుడు మన ముఖ్య అతిథి అయిన మన జిల్లా కలెక్టర్ సార్ గారు మన మెప్మా ప్లస్ మన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన విద్యార్థులను ప్లస్ ఈ మన యూనిట్ స్టార్టింగ్ నుంచి మనకు మన యూనిట్ ముందుగా స్టార్ట్ కావడానికి సహకరించిన మన డిఈఓ సార్ గారు ఇప్పుడు మాట్లాడతారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
మీద ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, DM&HO గారు, ఇప్పుడు మన ప్రభుత్వ పాఠశాల చదివే అందరి పిల్లలకి, జూనియర్ కాలేజీ పిల్లలకి అందరికీ.
మన ఈకోప్యూర్ శానిటరీ ప్యాడ్స్ ఏవైతే యూనిట్ ఉన్నాయో ఆ యూనిట్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. సో ఇందాక మన డాక్టర్ సాధన గారు, తర్వాత డాక్టర్ సుమలత గారు, వారు ఇద్దరు కూడా ఈ మెన్స్ట్రువల్ హైజీన్ ఇంపార్టెన్స్ ఏంది దాని గురించి చాలా చక్కగా వివరించారు. సో మెన్స్ట్రువల్ హైజీన్ మనం ఏ ఏజ్లో వస్తాయి అంటే అడోలెసెంట్ గర్ల్స్, అడోలెసెన్స్ ఏజ్ వచ్చిన తర్వాత మళ్ళీ మెన్స్ట్రువల్ సైకిల్ మీరు అందరూ కూడా మీ బుక్స్లో చదివి ఉండొచ్చు. బుక్స్లో కూడా మనం ఇది ఒక టాపిక్ ఉంటుంది ఎడ్యుకేషన్ బుక్స్లో, regarding the reproductive cycle, regarding the menstrual cycle. దాని గురించి మీ అందరికీ అవగాహన కూడా ఉండాలి. అంటే ఇది చాలా తక్కువ డిస్కషన్ అవుతున్నాయి, కానీ చాలా ఇంపార్టెంట్ అంశం ఇది. ముఖ్యంగా అమ్మాయిల మధ్యలో అవగాహన ఉండాలి, తర్వాత అమ్మాయిలతో పాటు వాళ్ళ పేరెంట్స్ మధ్యలో కూడా అవగాహన ఉండాలి, దీంతో పాటు వాళ్ళ స్కూల్లో ఉన్న టీచర్స్ మధ్యలో కూడా అవగాహన ఉండాలి. అంటే మీరు ఈ ముగ్గురు ఆ ఒక ఎన్వైరన్మెంట్ లో చూస్తే ముగ్గురు చాలా ఇంపార్టెంట్ స్టేక్ హోల్డర్స్. మీరు ఎక్కడ చదువుతున్నారో అక్కడ ఉన్న టీచర్స్ కి ఐడియా ఉండాలి, అవగాహన ఉండాలి. ఒకవేళ మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అవుతున్నాయి అంటే ఏ విధంగా అప్పుడు మనం దానిపైన యాక్షన్ తీసుకోవాలి.
తర్వాత మీ అక్కడ ఇంట్లో కూడా పేరెంట్స్ గురించి కూడా దానికి అవగాహన ఉండాలి. సో ఒకవేళ అమ్మాయిలకి ఎప్పుడైనా మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అవుతున్నాయి అంటే ఏ విధంగా అమ్మాయిలతో మాట్లాడి వాళ్ళకి మళ్ళీ గైడ్ చేయాలి. సో గైడెన్స్ కోసం మనం ఇందాక మనం మీ అందరికీ తెలుసు, ఆరోగ్య పాఠశాల కార్యక్రమంలో కూడా మనం మెన్స్ట్రువల్ హైజీన్ సంబంధించిన అంశాలను డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ లో కూడా నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ ఆరోగ్య పాఠశాల సంబంధించిన వారం వారం మనం యాక్టివిటీ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. సో ఈ ఇనిషియేటివ్ కూడా ఆరోగ్య పాఠశాల కిందనే ఇది ఒక ఇనిషియేటివ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మెన్స్ట్రువల్ హైజీన్ మనం పాటిస్తే ఒకటేమో ఏవైతే ఇన్ఫెక్షన్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి మనం కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత మెన్స్ట్రువల్ సైకిల్ అప్పుడు సిన్స్ బ్లడ్ లాస్ అవుతున్నాయి కాబట్టి ఎక్కువ బ్లడ్ లాస్ అయితే మళ్ళీ రక్తహీనత ఏవైతే హెమోగ్లోబిన్ లెవెల్స్ ఉన్నాయో అవి కూడా తగ్గించి మళ్ళీ అమ్మాయిలు అనిమిక్ కూడా అవ్వచ్చు. సో అందుకే మనం బ్లడ్ లాస్ ఏవైతే ఉన్నాయో బ్లడ్ లాస్ కంట్రోల్ చేయాలి, బ్లడ్ లాస్ తక్కువ ఉండాలి. అవి అబ్జార్బ్ చేయడానికి మళ్ళీ ఇట్లా శానిటరీ ప్యాడ్స్ ఉంటుంది. సో ఆ శానిటరీ ప్యాడ్స్ అందుకే మనం తయారు చేసి మళ్ళీ స్కూల్స్ కి పంపిస్తున్నాం. దీంతో పాటు మళ్ళీ ఐరన్ ఫాలిక్ యాసిడ్ టాబ్లెట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఐరన్ ఫాలిక్ యాసిడ్ కూడా వీక్లీ మనం Thursday iron folic acid tablet కూడా అమ్మాయిలు వేసుకోవాలి.